గత ప్రభుత్వ హయాంలో కాకినాడ స్మార్ట్ సిటీ అభివృద్ధి వెనుకబడిందని, ప్రజలు తిరిగి వనమాడి కొండబాబును ఎమ్మెల్యేగా అఖండ మెజార్టీతో గెలిపించినందున వేగవంతంగా అభివృద్ధి పనులు జరుగుతాయని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు అన్నారు.
సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జన్మదిన వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అధ్యక్షులు మండపాక సుబ్బు, వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి, కాకినాడ బీజేపీ నాయకుడు వనిమిశెట్టి సుబ్బారావు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పలు దేవాలయాలు పూజలు చేయించి నగర ఫౌండేషన్ అధ్యక్షులు బత్తుల ప్రసాద్ ఏర్పరిచిన కేక్ను కట్ చేసి పేదలకు, అభిమానులకు మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం foundation vice president Cherukuri Sairam Varma, foundation రాష్ట్ర అధికార ప్రతినిధి ఉప్పు మురళీకృష్ణ, నెల్లూరు జిల్లా ఫౌండేషన్ అధ్యక్షులు పల్లపోతు వెంగళరావు, ఉంగుటూరు ఫౌండేషన్ అధ్యక్షులు పిల్లి లక్ష్మణస్వామి ఏర్పరిచిన భోజనాలు అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ 858వ రోజు పేదలకు పంపిణీ చేశారు.
ఈరోజు కాకినాడ సిటీ ఎమ్మెల్యే గౌరవనీయులు మా అన్నగారు వనమాడి కొండబాబు గారి జన్మదినం శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి వనమాడి కొండబాబు గారు దేశ చరిత్రలోనే, కాకినాడ చరిత్రలో అత్యధిక మెజార్టీతో మరి విజయడంకా మోగించారు. మరి కొండబాబు గారి పేరులోనే ఉంది కొండంత అండని. మరి ఆయన ఈ నగర ప్రజలందరికీ సస్యశ్యామలమైన ప్రభుత్వాన్ని అందించాలి. అదేవిధంగా ఆనాడు స్మార్ట్ సిటీ ఎమ్మెల్యేగా పేరుగాంచారు. మరి అదే తీరులో ఈరోజు కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ అండగా ఉంటారు. మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు రాష్ట్రమంతటా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి వర్మ, అదేవిధంగా ఉప్పు మురళీకృష్ణ మరియు లక్ష్మణ స్వామి, పల్లపోతు వెంగళరావు, అదేవిధంగా ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నగర అధ్యక్షుడు బత్తుల ప్రసాదు, బీజేపీ నాయకులు మన వనిమిశెట్టి సుబ్బారావు గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఆటో రమణ గారికి, మండపాక వీరవెంకట సత్యనారాయణ గారికి, మన ముమ్మిడివరం నియోజకవర్గ ఫౌండేషన్ అధ్యక్షులు, మరి ముమ్మిడివరంలో ఫౌండేషన్ ఎంతకో ముందుకు తీసుకెళ్తున్న సోదరుడు అంగాని శేషగిరి వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ఏర్పరిచి 758 రోజులు అనక వాననక మరి దేశ చరిత్రలో ఇది ఒకటి స్థాయిలో మరి స్థాపించాం మా ఫౌండేషన్ సభ్యులందరూ. మరి ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో వనమాడి కొండబాబు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై జై కొండబాబు, జై జై.
జై కొండబాబు, జై కొండబాబు.
ఈరోజు మన సిటీ కాకినాడ ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. మన సుబ్బానియ ఈ నారా ఫౌండేషన్కి కొండబాబు గారి బర్త్డే చేయడానికి చాలా హంగామాగా చేశారు. చాలా చాలా ప్రజలు కూడా అన్నదాన సదుపాయం కూడా కల్పించారు. అందరినీ కొండబాబు గారు ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై కొండబాబు, జై జై.